పాలకుర్తి మాజీసర్పంచ్,చిట్యాల ఐలమ్మ మనవడు రామచంద్ర మరణం ముమ్మాటికి ప్రభుత్వ హత్య అని అన్నారు. క్రాంతి సేవాదళ రాష్ట్ర అధ్యక్షులు పృథ్వీరాజ్ యాదవ్ చిట్యాల రామచంద్రం దిశ దిన కార్యక్రమానికి హాజరై వారి చిత్రపటానికి పూలు చెల్లించి నివాళులు అర్పించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో వైద్యం అందక ప్రాణాలు పోతున్న కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని అన్నారు. 20 సంవత్సరాలు సర్పంచ్గా ప్రజా ఉద్యమంలో ఉన్న రామచంద్రం వైద్యం అందక మరణించడం బాధాకరమని అన్నారు. ఐలమ్మ స్ఫూర్తితో పాలన కొనసాగిస్తున్న స్థానిక ఎమ్మెల్యే కనీసం ఆ కుటుంబాన్ని పట్టించుకోకపోవడం దారుణమని అన్నారు.
సర్పంచ్ ఉన్నటువంటి రామచంద్రం గారి ఇలా దినాలు ఆయన అనారోగ్యంగా దాదాపు ఒక 6 నెలల పైనుంచి ఉన్నాడు. ప్రభుత్వాలు ఎవరూ పట్టించుకోలేదు. చనిపోయి ఒక 5-6 రోజుల ముంగడ నేను కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రభుత్వ పెద్దలకు, ముఖ్యమంత్రి గారి దాకా కూడా తీసుకుపోయే ప్రయత్నం చేసినా, మీరు కూడా అప్పుడు అందరూ ఉండే ఇక్కడ మీ మీడియా ద్వారా కూడా సమాచారం చేరవేయాలని చెప్పి చాలా ప్రయత్నం చేసినాము. వాళ్ళ దాకా సమాచారం పోయిందని అనుకుంటున్నాము. ఎందుకంటే వాళ్ళ నిఘా వ్యవస్థలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యే కూడా వీళ్ళు కలిసి కనీసం ఒక ఆరోగ్యం ఇప్పించాలని వీళ్ళు వేడుకున్న తర్వాత కూడా ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్యే అత్త ఝాన్సీ రెడ్డికి ఆమె కూడా చెప్పినా కానీ వాళ్ళు పట్టించుకోలే. ఇప్పుడు ఈ నిమిషం చూసేందంటే సచినోళ్ళే సంతాప సభలు పెట్టినట్టున్నది. ఇప్పుడు సంపినోళ్ళే సంతాప సభ పెట్టినట్టున్నది. ఇప్పుడు సంతాప సభ ఆడ పెట్టిండ్రు. ఆయన కనుక కరెక్ట్ వైద్యం కనుక ఇచ్చి ఉండేది ఉంటే ఇంకొక 10-15 ఏళ్ళు బతుకుతుండే రామచంద్ర గారు బతుకుండే. ఇది ఈ ఒక్కరి దగ్గర కాదు, తెలంగాణ మొత్తం అట్లే ఉన్నది. ఈ రాజకీయ వ్యవస్థ కూడా మొత్తం సర్వనాశనం అయిపోయింది. బతుకున్నప్పుడు బుక్కెడు నీళ్లు గొంతులో పోసిన పాపాన పోతలేరు, కానీ సచినంకి వచ్చాట పట్టు చీరలు కప్పిరట శవం మీద. అటువంటి రాజకీయ వ్యవస్థలలో మనం ఉన్నాము. దాదాపు ఏంటంటే కరెక్ట్ వైద్యం అందక 80% జనాలు అప్పుల పాలవుతున్నారు. ఇటు తెలంగాణ ఆత్మగౌరవానికి ప్రతీక అయినటువంటి సాకలైలమ్మ మనుమని పరిస్థితి ఇట్లున్న తర్వాత తెలంగాణలో సామాన్యమైన ప్రజల పరిస్థితి ఎంత అధ్వానంగా, దయనీయంగా, దారుణంగా ఉన్నది అనేది చాలా క్లియర్ కట్గా అద్దం పట్టినట్టు చెప్పొచ్చు. పాలకులకు కూడా ఎట్లా అయిపోయిందంటే ఇలా ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులకు కావచ్చు, ఎవరు కూడా ఎవరికి పట్టింపు లేదు. నేను ఇంకోటి ఏంటంటే ఆపోజిషన్ పార్టీల గురించి కూడా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే వాళ్ళన్నా కరెక్ట్ ఉన్నా కానీ వేరే తిరుగుంటుండే. మేము మొత్తుకుని నేనైతే అనుకోలేదు అసలు ఆయన ఇట్లా చేతులు పట్టుకొని ఇట్లా నాకు వైద్యం చేపియండి నాయన గంతనే సార్లు నాకు అని చెప్పని ఇట్లా వేడుకున్నప్పుడు నేను ఇదే విషయాన్ని అక్కడ చెప్పిన, వేరే ఛానళ్లలో కూడా వచ్చేటట్టు కూడా మాట్లాడినాం, చెప్పినాం. కానీ ఏంటంటే దున్నపోతు మీద వాన పడితేనైనా అప్పుడప్పుడైనా తోకుపుతుంది కావచ్చు, కానీ అంతకన్నా దయనీయమైన దరిద్రమైన పరిస్థితులు ఈ ప్రభుత్వాలు ఉన్నాయి. కేవలం వాళ్ళకు పొద్దుగా లేస్తే ఎట్లా పైసలు సంపాదించుకోలేదు, శవాల మీద రాజకీయాలు చేసుడు, శవాల మీద పేలాలు ఏరుకుడు, పైసలు ఏరుకుడు తప్ప ఇప్పుడు ఇది కూడా అసొంటి పనే. ఇవాళ దిగొచ్చి వాళ్ళు సంతాప సభలు పెట్టుకుంటా పోయి ఇక్కడ ఏదో ఫంక్షన్ హాల్లో పెద్ద ఎత్తున పెట్టి పెడుతున్నారు. కానీ ఇలా ప్రతి ఒక్కరికి తెలంగాణ ఉద్యమకారులు కావచ్చు, కుటుంబాలు కావచ్చు, అందరికీ కూడా ఒక మాయని మచ్చ లెక్క, ఒక బర్ర లెక్క పర్మనెంట్ గా నిలిచిపోయేటట్టుగా మాత్రం ఈ ప్రభుత్వాలు, ముఖ్యంగా ఇప్పుడు రేవంత్ రెడ్డికి సోయి ఉండాలని ఆయన నీకు మొన్న నువ్వు ఉమెన్స్ డే రోజు కూడా సాకలైలమ్మ బొమ్మ ఇంత పెద్ద బొమ్మ పెట్టి తనకు దండ వేసుకుంటా గొప్పలు గొప్పలు చెప్పినావు. ఆ ఇంట్లో ఒక ఉమెన్స్ కమిషన్ మెంబర్ ఇస్తా అని చెప్పినావు, అది ఇయ్యలేదు. కనీసం ఆ రోజైనా నీకు గుర్తుకు రావాలి కదా ఈడ కుటుంబం ఉన్నదని చెప్పని. పరామర్శించిన పాపాన పోలే పరామర్శలు వద్దే వద్దు అసలు. మీరు తెలంగాణలో ఉచిత వైద్యము, ఉచిత విద్య తప్ప ఈ తెలంగాణకు పరిష్కారం లేదు. నీతివంతమైన రాజకీయం తప్ప. నేను ఈ ఇంటికాడ ఉండి చెప్తున్నా, నేను ప్రజలకు కూడా చెప్పదలుచుకున్నది ఏంటంటే, దండం పెట్టి చెప్పదలుచుకున్నది, మీరు ఓట్లు అమ్ముకోకండి దయచేసి. చదువుకున్న వాళ్ళు, టీచర్లు కూడా 5,000కు 4,000కు ఓట్లు అమ్ముకున్న తర్వాత జనం పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది. ఎవరెవరైతే వాళ్ళ క్వాలిఫికేషన్స్ ఉన్నాయో క్వాలిఫికేషన్ దగ్గర నౌకర్లు కూడా బయట ఉంటలేవు కాబట్టి సమాజంలో చాలా ఘోరమైన సిచ్యువేషన్స్ ఉన్నాయి. రాజకీయ వ్యవస్థ మారకుంటే ఇటువంటి కుటుంబాలకు, తెలంగాణ ప్రజలకు, అమరుల కుటుంబాలకు అవమానాలు జరుగుతూనే ఉంటాయి. కనుక దీని ఏదో శాశ్వత పరిష్కారం అట్లీస్ట్ ఇప్పటి నుంచి అయినా కానీ ఆలోచించాల్సిన అవసరం అనేది. చూడు, మళ్ళీ సంతోషంగా వచ్చేసేసిర్రు. సంపింజంలో వచ్చే సంతాప సభలు ఎంత అద్భుతంగా పెట్టుకుంటున్నారంటే అక్కడ పోయి కూర్చొని సమాజం అంతా గమనించాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా ఆమె సావులకు ఎక్కడ రాదట, మరి ఆమెకి ఏమవుతుందో, అంట అవుతుందో, ముట్ట అవుతుందో మాకు ఎరకలే. కానీ నేను మొన్న కూడా చెప్పిన, వాళ్ళ ఇళ్ళల్లో 200 ఏళ్ళు 300 ఏళ్ళు బతుకుతున్నారా మాకు ఎరకలే. సచిన వాళ్ళ ఇళ్ళకి రాను అరే ఎవరైనా నాకు అర్థం కాదు, పెళ్లికి రాకుండా రాకు, కానీ సచిన వాళ్ళ కాడికి పోవాలి. ఎవరికైనా ఏమైనా ఇబ్బంది అవుతుందంటే వాళ్ళ దగ్గర పోయి మాట్లాడి వాళ్ళకి ఏమైనా వైద్యం గిద్యం చేయించారా పాపన పోవాలి. కానీ అటువంటిది ఏది లేనటువంటి వాళ్ళు రాజకీయ వ్యవస్థలో, అసెంబ్లీలలో, పార్లమెంట్లో ఉండు అనేది దరిద్రం, దారుణం. ఇది ఈ వ్యవస్థ మారేందుకు ప్రజలు సాకలైలమ్మ సాక్షిగా, సాకలైలమ్మ మనువన్ సాక్షిగా, ఆయన ఏదో సాధారణమైన వ్యక్తి కూడా కాదు, 20 సంవత్సరాల పైన సర్పంచ్ చేసినటువంటి వానికే దిక్కులేని పరిస్థితులు తెలంగాణ ఉన్నదంటే ఏ సిచ్యువేషన్ ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నదని మనం చేస్తున్నాం. Thank you so much.
ప్రభుత్వం.